హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగ మనసులు 30వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. చిన్న చిన్న కోత పెట్టాలి, జాగ్రత్తగా పట్టుకోండి సార్ ప్లీజ్, అయిపోతుంది 10 నిమిషాల్లో అని చెప్పింది డాక్టర్ శాంభవి. మాన్విత ఏడుస్తూ ఉంది గట్టిగా. బయట టెన్షన్ పడిపోతున్నారు మహేష్ వర్మ గారు, శ్రీనాథ్ వర్మ, శాలిని. ఊరుకోండి మావయ్య గారు, అంతా మంచిగా జరుగుతుంది మనకి అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది శాలిని. మాన్విత, నువ్వు ఏడుస్తున్నావు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు గౌతమ్. నేను ఏడవడం లేదు, ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు భయం వేస్తుంది గౌతమ్ అంటూ పళ్ళ బిగున పంటి నొప్పిని భరిస్తుంది మాన్విత. అలా బిగపెట్టొద్దు, ఫ్రీగా వదిలేయండి, మీరు కిందకి పుష్ చేయండి మాన్విత అంటూ చెప్పారు శాంభవి. పుష్ చేయడం ఏమిటి, నాకు తెలియడం లేదు గౌతమ్ అన్నది మాన్విత. గౌతమ్ నంద మాన్విత చెవిలో చెప్పాడు. ఇప్పుడే చాలా నొప్పిగా ఉంది అక్కడ, అలా చేస్తే నేను భరించలేనుగా అంటూ ఏడ్చేసింది మాన్విత. సరే అయితే నేను వెళ్తున్నాను, అక్కడ బాబు కూడా ఏడుస్తున్నాడు అన్నాడు గౌతమ్ మొక్కలా పెట్టుకుని. ఇప్పుడు తను ప్రయత్నిస్తే తప్పకుండా పని జరిగిపోతుందని చెప్పింది శాంభవి. సిస్టర్ నందిని, జాను ఆ పరిస్థితికి కళ్ళనీళ్ళు అయ్యారు. కళ్ళు ఎరుపుగా తిరిగిపోయిన గౌతమ్ నంద మనసులో కాసేపు ఆడదానికి ఏమిటి శిక్ష అనుకున్నాడు. చూడు మాన్వి, ఒకేసారి నేను చెప్పినట్లు చెయ్యమ్మా, ఒకేసారి నేను చెప్పినట్లు చెయ్యి, నేను నీకు 2 ఐస్ క్రీమ్స్ తెచ్చి ఇస్తానని చెప్పాడు గౌతమ్. 3 కావాలి అంటూ ఏడ్చింది మాన్విత. ఒకటి బాబుకి ఇవ్వాలిగా అన్నది అమాయకంగా. ఇక అందరూ ఒకరినొకరు చూసుకుని సైగ చేశారు. మాన్వితను సడన్గా పొజిషన్ మార్చేసి కిందకు నొక్కింది సిస్టర్. వెంటనే బయటకు బిడ్డను లాగడానికి ప్రయత్నిస్తోంది శాంభవి మేడం. మాన్విత చేతులను రెండు గట్టిగా పట్టుకుంది జాను. ఆమె తలను తన గుండెల్లో దాచుకున్న గౌతమ్ ఏడ్చేశాడు. అమ్మ అంటూ పెద్దగా అరిచింది. కాన్పు చక్కగా అయిపోయింది. బిడ్డ వైపు కూడా చూడలేదు గౌతమ్. మాన్వి అంటూ కంగారు పడిపోతూ విపరీతంగా రోదిస్తూ ఉన్నాడు. మిస్టర్ గౌతమ్ ప్లీజ్ ప్లీజ్, ఏమీ కాదు, కంట్రోల్ your self అంటూ చెప్పింది శాంభవి. గౌతమ్ నంద చేతిని గట్టిగా పట్టుకుంది జాను. తెలియని దుఃఖంతో సిస్టర్కి అయితే కన్నీరు ఆగలేదు. బాబు ఏడవడం లేదంటూ బాబుని తిరగతిప్పి సిస్టర్ని నీళ్ళు విసురుగా కొట్టండి బాబుకి అని చెప్పింది శాంభవి మేడం. 2 సార్లు అలా కొట్టాక నడుం మీద ఒకటి వేసింది బాబుకి సాంబి. మాన్విత మగతలో ఉంది. గౌతమ్ నంద బిడ్డ దగ్గరకు వచ్చాడు. ఒక్కసారిగా బిడ్డ నోటి దగ్గర వేరే గ్లౌస్ పెట్టి శ్వాసనిచ్చాడు. జాను కంగారుగా ఏవేవో చెప్తుంది. శాంభవికి అర్థం కాలేదు కాసేపు. సిస్టర్ అయోమయం పరిస్థితిలో పడిపోయింది. ఒక్కసారి బిడ్డ తలలో ఊదాడు గౌతమ్ నంద. బోర్లా పడుకోబెట్టి రెండు చేతులతో ఒక్కసారి పుష్ చేశాడు. బిడ్డ గుండెలపై చెవి పెట్టి విన్నాడు గౌతమ్ నంద. ఒక్కసారిగా బిడ్డను తన హృదయానికి హత్తుకున్నాడు. తర్వాత మాన్విత గుండెలపై బిడ్డను పడుకోబెట్టాడు. ఇంత క్యార్మని ఏడ్చాడు బిడ్డ.
ఆనందం దుఃఖం ఒక్కసారిగా వచ్చేసాయి గౌతమ్ నందాకు. బిడ్డ ఏడుపుకు కళ్ళు తెరిచింది మాన్విత. బిడ్డను చూసింది. బాబు అంటూ నవ్వుతూ ఉంది. అవును మాన్విత, మన బాబు వచ్చేసాడంటూ నవ్వాడు గౌతమ్ నందా. ఇంకా నాకు నొప్పి రాదుగా అన్నది మాన్వి భయం భయంగా అందరి వైపు చూస్తూ. లేదమ్మా, ఇంకా నీకు నొప్పి రాదంటూ తన గుండెలపై బిడ్డను పెట్టుకున్న మాన్వితను గుండెల్లో చేర్చుకున్నాడు గౌతమ్ నందా అక్కడ కూర్చుని. సిస్టర్ వెళ్ళి అందరికీ శుభవార్త చెప్పింది. మాన్విత మగతలో ఉండగానే ఆమె పొట్ట భాగం మొత్తం నొక్కేసి 2 కుట్లు పడితే వేసేసింది తెలివిగా శాంభవి. మొత్తం అక్కడ వెంటనే శుభ్రం చేసేసింది సిస్టర్ నందిని. గౌతమ్ చూస్తూ నిజంగా సిస్టర్ చేసే పనులు ఎవ్వరు చేయలేరు అనుకున్నాడు. బిడ్డకు బొడ్డు ముడి వేసింది శాంభవి. గౌతమ్ నందా వైపు చూసి, రియల్లీ గ్రేట్ గౌతమ్, నీ గురించి మీ మావయ్య గారు చెప్పారు. మీ మామగారు ఉన్నత భావాలు కలిగిన చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తికి సరైన వాడివి అల్లుడిగా దొరికావు. ఈరోజు ఈ పని నీ ఓర్పు ఒక డాక్టర్గా నేనే కాదు, ఒక భర్తగానే కాదు, మానవత్వం ఉన్న ప్రతి మనిషికి నువ్వు ఒక ఆదర్శంగా నిలబడ్డావు గౌతమ్ అంటూ మెచ్చుకుని చేతులు శుభ్రం చేసుకుని బయటకు వెళ్ళిపోయారు శాంభవి మేడం. మహేష్ వర్మ గారు లోపలికి వచ్చారు. అప్పటిదాకా బాధపడిపోయిన ఆయన కళ్ళు ఆనందంతో బాధతో చెమర్చాయి. మాన్విత అంటూ ఆమె తల నిమిరారు. డాడీ, నాకు చాలా నొప్పి వచ్చింది, కానీ బాబుకి నొప్పి కలగకూడదని మామూలుగా ఉన్నానంటూ చెప్పింది మాన్వి. నా బంగారు తల్లి నువ్వంటూ కూతురు నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు మహేష్ గారు. ఆయన అలా ముద్దు పెట్టగానే మాన్వితకి ఎంతో సంతోషం కలిగింది. డాడీ, బాబు చూడండి ఎంత బాగున్నాడో అంటూ ఆనందంగా చెప్పింది మాన్విత. శాంభవి మేడం లోపలికి వచ్చి, మాన్విత కాదు బాబు కూడా టెన్షన్ పెట్టేశాడు గౌతమ్ గారిని. ఆయన తెలివిగా చేసిన ట్రీట్మెంట్ వల్ల బాబు మళ్ళీ మామూలుగా అయ్యాడని చెప్పారు నవ్వుతూ శాంభవి గారు. మహేష్ వర్మ గారితో మాట్లాడుతూ శాంభవి, ఇటువంటి కేసుని ఇలా డీల్ చేశాడంటే గౌతమ్ సామాన్యుడు కాదు. మాన్వితను ముందు నుండి పరిస్థితిని ఎదుర్కోవడానికి ఆమెను మానసికంగా సిద్ధం చేశారు గౌతమ్ నందా. లేకుంటే అస్సలు సాధ్యపడేది కాదు. ఇది ఎవరి వల్ల అయ్యేది కాదు. కేవలం గౌతమ్ తన ప్రేమతోనే ఇంతటి క్లిష్టమైన కేసుని పరిష్కరించగలిగారు. మా వైద్య చరిత్రలో ఇది కూడా ఒక సువర్ణ అక్షరాలతో రాయవలసిన విషయం. గౌతమ్ రియల్లీ గ్రేట్ అంటూ మెచ్చుకున్నారు శాంభవి గారు. మాన్విత ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు మాన్వి అంటూ గౌతమ్ కంగారు పడ్డాడు. బాబుకి ఏమైంది? నా మూలంగానే కదూ బాబుకి ఏదో జరిగిందని చెప్పుకుంటున్నారు అంటూ ఏడ్చింది. లేదమ్మా, మీరిద్దరూ కలిసి మీ బాబుని రక్షించుకున్నారు. నీ భర్త వైద్య వృత్తి, తల్లిగా నీ గుండె చప్పులకు నీ బిడ్డ మళ్ళీ ప్రపంచాన్ని చూశాడు అంటూ నవ్వింది శాంభవి. ఇంకా అలాంటి సమయంలో అంతా మంచి ఆలోచనలు ఎలా తట్టాయి గౌతమ్ అని అడిగారు శాంభవి గారు. మాన్వి విషయం తెలిసిన దగ్గర నుండి నేను కొన్ని కాన్పుల కేసులు వీడియోలు చూశాను. అది ఒక సబ్జెక్టుగా చదువుకున్నాను. బిడ్డలు పుట్టే విధానం, వారికి ఏమైనా ఇలాంటి ఇబ్బందులు వస్తే ఎలా చేయాలి అని చదివి తెలుసుకున్నానంటూ చెప్పాడు గౌతమ్. శాంభవి గారు అమ్మాయి పరిస్థితి అని అడిగారు మహేష్ వర్మ గారు. ఒక తల్లిగా ఆమెకి ఏ సమస్య లేదు. ఇక ఆమె మామూలు స్టేజ్లోకి రావడానికి మీ వైద్యం మీకు తెలిసిందేగా అంటూ నవ్వుతూ చెప్పారు శాంభవి గారు. ధన్యవాదాలు మేడం, పిలవడమే వెంటనే వచ్చేశారు అంటూ నమస్కరించారు మహేష్ వర్మ గారు. నాకు గౌతమ్ కూడా చెప్పారు, కానీ నేను ఆపరేషన్ కేసులో ఉండేసరికి కాస్త లేట్ అయిందని చెప్పారు శాంభవి గారు. అనుకోని సమయంలో నొప్పులు వచ్చేసరికి ఏది నిర్ణయించుకోలేకపోయాం మనసు కంగారులో అన్నారు మహేష్ వర్మ గారు. జానుని పిలిచి మీకు మంచి భవిష్యత్తు ఉంది, నా అంతటి దానివి అవుతావమ్మా అంటూ చెప్పారు శాంభవి గారు. కృతజ్ఞతలు మేడం అంటూ నమస్కరించింది జాను. మాన్వితకు డ్రెస్ చేంజ్ చేసి పక్కన స్పెషల్ రూమ్లోకి తీసుకెళ్లారు. శ్రీనాథ్ వర్మ మాన్వితను పలకరించాడు. మాన్విత తనకు ఎక్కడ నొప్పి వచ్చిందో అని చెప్పబోతుంటే, సరే అమ్మా ఇప్పుడు నొప్పి ఏమీ లేదు కదా అని మాట మార్చేశాడు శ్రీనాథ్ వర్మ. శాలిని కూడా ఆనందపడింది. మాన్విత తల మీద చెయ్యి వేసి అక్కడ ఆక్సిజన్ దగ్గర నుంచి అన్నీ అందుబాటులో ఉంటాయి. బాబుని చక్కగా కుయ్యాల్లో పడుకోబెట్టారు. బాబుని శుభ్రం చేస్తున్న సిస్టర్ సార్ కుడి చేతి భుజం మీద పెద్ద పుట్టుమచ్చ ఉంది బాబుకని చూపించింది. అక్కడే పుట్టుమచ్చ నాకు ఉంది అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఆశ్చర్యంగా చూస్తున్న సిస్టర్ వైపు చూసి జరిగిన విషయాలు చెప్పాడు గౌతమ్ నంద. మీరు మాకు ఒక అమ్మలాగా సేవ చేశారు, మీ దగ్గర దాపరికం ఎందుకు, జరిగిన విషయాలు ఇవి అంటూ చెప్పాడు టూకీగా గౌతమ్ నంద. అన్ని మాటలు విన్న జాను కూడా ఆనందపడిపోయింది. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది సార్ అంటూ నవ్వింది. ఇక శ్రీనాథ్ వర్మ శాలిని బాబుని చూసి తెగ సంతోషపడ్డాడు. బాబు పోలికలు మొత్తం అన్నయ్యలాగానే ఉన్నాయి అన్నీ అని చెప్పింది శాలిని. శ్రీనాథ్ శాలిని ఆనందంతో నవ్వుకుంటున్నారు. వారిని చూసి ఆనందంగా నిద్రొస్తుంటే కళ్ళు మూసుకుంది మాన్విత. కాసేపు అటు ఇటు చూసిన బాబు నిద్రలోకి జారిపోయాడు. మాన్విత హాయిగా నిద్రపోతుంది. శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందాన్ని కౌగిలించుకున్నాడు. గండం గట్టెక్కించుకున్నాడు రా భగవంతుడు అంటూ శ్రీనాథ్ అనగానే అవునంటూ కళ్ళు తుడుచుకున్నాడు గౌతమ్ నంద. పొడవుగా చాలా అందంగా ఉన్నాడు బాబు, అచ్చం గౌతమ్ నంద లాగానే అంటూ ఆనందంగా నవ్వాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ వైపు చూసి మురిసిపోతూ. అన్నయ్య మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, మేము ఉంటాం ఇక్కడ అని చెప్పింది శాలిని. ఎవ్వరూ అక్కర్లేదమ్మా, మాన్విత నిద్రలోనే ఉంటారు, నేను చూసుకుంటాను కదా నవ్వుతూ చెప్పింది సిస్టర్. ఫ్రెష్ అయి గార్డెన్లో కూర్చున్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ కూడా కాసేపు గౌతమ్ దగ్గర కూర్చున్నాడు.
టెన్షన్ పోయిరా, హ్యాపీగా ఉంది అంటూ గౌతమ్ ఆనందంగా నవ్వుతూ ఉన్నాడు. నిజంగా రా, I'm so happy అంటూ గౌతమ్ నంద చేయి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ. నీలాంటి వాడు నూటికో కోటికో ఒకరుంటారేమో, అసలు ఈ కాలంలో కూడా ఉండరేమో, అర్థం కావడం లేదురా, అంత ఆనందంగా ఉంది. మా గౌతమ్ ఒక మహోన్నత వ్యక్తిలా ఎదగడం నాకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ఇంతలో సూర్య పరుగున వచ్చాడు. డాడీ బాబు ఏడుస్తున్నాడని చెప్పాడు. మామయ్య బాబు ఈ అంటూ ఏడుస్తున్నాడని చెప్పింది ఆద్య వచ్చి బాధగా. చిన్నప్పుడు మీరు కూడా అంతేరా అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవునా, నేను కూడా అంతేనా, చిన్నగా పుట్టానా డాడీ అని అడిగాడు సూర్య. నువ్వు కూడా అలాగే చిన్నగా పుట్టావు, నేను కూడా చూశాను అంటూ నవ్వాడు గౌతమ్ నంద. చిన్న బాబు దగ్గరకు చాక్లెట్స్ తీసుకెళ్ళకూడదు, అత్త అడిగినా పెట్టవద్దు, బాబుకి జలుబు చేస్తుందంటూ చెప్పాడు గౌతమ్ నంద. అరే అప్పుడే బిడ్డకు తండ్రిలా జాగ్రత్తలు చేస్తున్నావు కదూ అంటూ నవ్వేశాడు ఆనందంగా శ్రీనాథ్ వర్మ. మాన్వి విషయంలో ప్రతి ఒక్కరు ఎంతో చక్కగా బాధ్యతగా ఉన్నాము, అది చాలా ఆనందంగా ఉంది అంటూ సంతోషంగా అన్నాడు గౌతమ్ నంద. అంతలో మహేష్ వర్మ గారు అక్కడికి వచ్చారు. గౌతమ్, నీ స్థానంలో ఎవరైనా నా కూతురు నాకు దక్కేది కాదు. నీ ప్రేమ, వాత్సల్యం, కర్తవ్యం, నిన్ను నువ్వు త్యాగం చేసుకుంటూ ప్రతిక్షణం మాన్వి కోసం నువ్వు పడ్డ బాధ మిగిలిన వారెవరూ చేయలేని పనులు. ఆమె మనసు వరకు నీ ఆధీనంలో ఉంచి నడిపి ఈరోజు మాన్వితం క్షేమంగా బిడ్డను కనగలిగే అంత దృఢమైన తల్లిగా మార్చిన నీ దృక్పథము, నీ ఓర్పు, సహనం, really I'm very proud of you my dear child mister Gautam Nanda అంటూ చాలా గర్వంగా మాట్లాడారు మహేష్ వర్మ గారు. బాబు ఏడుపు వినబడడంతో లోపలికి వెళ్ళాడు గౌతమ్ నంద. సిస్టర్ మాన్వితను అలా కాదమ్మా, నేను చెబుతాగా బాబు ఏడుస్తున్నాడంటూ మాన్విని బతిమాలుతుంది. గౌతమ్ నందాన్ని చూసి సార్ అనేదో చెప్పబోయింది. నాకు అర్థమైంది, నేను చూసుకుంటా సిస్టర్ అన్నాడు గౌతమ్ నంద. ఇక డోర్ వేసేసాడు గౌతమ్ నంద. ఏంట్రా గోల మాన్వి అంటూ మాన్వితాన్ని అడిగాడు గౌతమ్ నంద. వాడికి నేను పాలు ఇవ్వాలంట, నేను ఇవ్వను, పళ్ళతో కొరికేస్తాడంటూ భయపడుతూ కూర్చుంది చెప్తుంది మాన్విత. వాడికి అప్పుడే పళ్ళు ఎలా ఉంటాయి అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఆద్య దగ్గర చాక్లెట్ తీసుకుంటే నా చేయి కొరికింది నువ్వు లేనప్పుడు అంటూ చెప్పింది మాన్విత కొద్ది కోపంగా. మాన్వితను లేపి కూర్చోబెట్టాడు గౌతమ్ నంద. బాబుని ఎత్తుకుని ఏడుపు మాన్పించాడు గౌతమ్ నంద. ఎందుకు ఏడుస్తున్నావురా, ఆకలి వేస్తుందా నీకు? నీకు ఆహారం పెట్టకూడదు, మీ అమ్మ పాలు తాగాలంతే, ఇక మీ అమ్మ ఇష్టం అదంతా అంటూ నవ్వుతూ బాబుతో చెబుతూ మాన్వితాన్ని గమనిస్తున్నాడు గౌతమ్ నంద. బాబుకి ఇంకేం పెట్టరా అన్నది మాన్విత ఆశ్చర్యంగా. ఏం పెడతారు, ఏమీ పెట్టకూడదు అన్నాడు గౌతమ్ నంద. చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీంలు తినడా అన్నది మాన్విత. వాడికి పళ్ళు రాలేదు, వాడు నిన్ననే పుట్టాడు అందుకే అంటూ పాలు ఇస్తున్న తల్లులు వీడియోలు చూపించాడు గౌతమ్ నంద. ఇలా ఇవ్వాలా, నాకు రాదా, అయినా నొప్పి అని అని అడిగింది. వాడికి నొప్పి వస్తుందేమో అన్నది మాన్విత. నొప్పి పోవాలంటే బాబు పాలు తాగాలి అంటూ మాన్విత పక్కన బాబుని పడుకోబెట్టాడు జాగ్రత్తగా గౌతమ్. అక్కడ కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. మాన్విత డ్రెస్ చిప్ తీసి సరే మరి ఇప్పుడు ఇస్తావా పాలు అని అడిగాడు గౌతమ్. నాకైతే రాదు, నువ్వు పట్టిస్తే పట్టించన్నది మాన్విత. బాబుకి పాలు అందజేశాడు గౌతమ్ నంద. నాకు చక్కలు పెడుతుంది, నవ్వు వస్తుందంటూ నవ్వుతూ ఉంది మాన్విత. బాబుకి సరైన పాలదారి అందాక తాగడం మొదలుపెట్టాడు. వాడికి ఎవరు చెప్పారు ఇలా తాగమని అన్నది మాన్విత ఆశ్చర్యంగా చూస్తూ. నీకు చెప్పాల్సిన అవసరం నాకు ఉంది, వాడికి చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద ఆనందంగా. మధ్య మధ్యలో బాబుకి పాలదారి తప్పిపోయి అవస్థపడుతూ అందుకుంటున్నప్పుడు.